ఏం పేరు మీ పేరు నా పేరు రమేష్ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు మీరు హైదరాబాద్ నుంచి వస్తారు ఎక్కడికి వెళ్తున్నారు మా ఏర్ మీరు జగన్ అక్కడ పోవాలి ఇప్పుడు ఎట్లొచ్చారు అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి నడుచుకుంటూ వస్తున్నా సార్ ఇప్పుడు ఫోన్ చేశారు కదా వన్ జీరో ఎయిట్ కి దేని గురించి చేశారు నాకు ఎమర్జెన్సీ ఉంది చెప్తున్నా అన్కాన్షియస్ అన్కాన్షియస్ లో ఉన్నాయి కాబట్టి చెప్తాను నేను ఏమైంది మీకు అని అడుగుతున్నా ప్రాబ్లం ఏమైంది నాకు విజయం ఇస్తున్నా నాకు చెప్తున్నా ఇప్పుడు నాకు పోయేంత ఇస్తున్నా నడిచేంత లేదు ఇస్తున్నా బస్ ఫెసిలిటీ కూడా లేదు నాకు చాలా ఇస్తున్నా చాలా ఇబ్బంది ఉంది అన్కాన్షియస్ ఇన్కాంచ్ అంటే మీనింగ్ తెలుసా పడుకొని మొత్తం లేవకుండా రూడా వాళ్ళు ఇన్కాంచ్ చేస్తుంటారు సార్ ఇస్తున్నా నేను ఎక్కడ పడిపోతున్నావో కూడా తెలియదు ఇప్పుడు ఎందుకు పోతున్నావు మరి ఇక్కడ కూర్చోకపోతున్నావు సార్ ఇస్తున్నాయి అది అది విషయం కాదు సార్ ఇప్పుడు ఇప్పుడు వన్ జీ రెడీ వేసి ఇప్పుడు తీసుకోవాలి నో హాస్పిటల్ తీసుకెళ్ళాలో హాస్పిటల్ సార్ జ జనగన జనగా ఈ జనగనం తీసుకోకపోతాను కానీ ఆంబులెన్సు తీసుకొచ్చేదే సార్ అంబులెన్స్ దేనికి ఉంటా అండి ఏమన్నా నీకు ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్ తీసుకెళ్తా హాస్పిటల్ తీసుకెళ్తాం హాస్పిటల్ తీసుకెళ్తా జనగాం పోయే బండి కాదు బోర్ని డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉంటది జిల్లా ఆసుపత్రి ఉంటుంది హాస్పిటల్ కడ ఓకేనా సార్ నేను చెప్పాను కదా సార్ చిన్న సార్ నాకు బస్ ఫెసిలిటీ సార్ ఎమర్జెన్సీ ఇది ఎమర్జెన్సీ అన్నా ఇప్పుడు నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మేము హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం ఇది అంతవరకే హాస్పిటల్కి వెళ్దాం కదండి నీకు ఇబ్బంది అంటే ఇది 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 చెప్పేది వినండి అంబులెన్స్ అంటే నీ హెల్త్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇబ్బంది అనిపిస్తే హాస్పిటల్ తీసుకుపోతే డాక్టర్ చూస్తాడు పొద్దున్న పంపిస్తారు ఇది అందుకు వాడతారు వన్ జీరో అయిట్ ఇప్పుడు నీకు బస్సు లేదు నిన్ను ఇప్పుడు మీ అత్తగారింటికి తీసుకోవడానికి ఇది పని చేయదు వన్ రేట్ అయిట్ రాదు అట్లా మరి అక్కడ జాయిన్ అయ్యారు భోనీర్లో ఇది జనగామికి వెళ్ళదు ఈ అంబులెన్స్ జనగామికి వెళ్ళదు భువనీర్ డిస్టిక్ హాస్పిటల్ ఇక్కడ ఐదు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అక్కడ హాస్పిటల్లో దింపుతాము మీకు ఇబ్బంది ఉంటే డాక్టర్ గారు చూస్తారు చూసినాక మార్నింగ్ మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారు మీరు వెళ్ళిపోవచ్చు అదే అండి టైర్డ్ అయితే గ్లూకోజ్ పెడతారు మీకు హాస్పిటల్లో

జనామే ఇది జనగామికి వచ్చేది కాదండి ఇక్కడ భువనగిరి హాస్పిటల్ భువనగిరి బండి ఇది భువనగిరి దగ్గర భువనగిరి హాస్పిటల్ లో చూస్తాం సార్